కేంద్ర బడ్జెట్ పై తెలంగాణకు చెందిన కాంగ్రెస్, BRS నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బడ్జెట్లో ఏపీ, బీహార్కు నిధులు దక్కాయని, తెలంగాణలో మాత్రం ఏం జరిగిందో ప్రజలు గమనించాలన్నారు కేటీఆర్. బీజేపీ నేతలు ఇప్పుడేం సమాధానం చెప్తారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కూడా ప్రశ్నించారు. బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కేంద్రంతో చర్చించి రాష్ట్రానికి న్యాయం జరిగేలా చూడాలన్నారు మంత్రి శ్రీధర్ బాబు.
ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బడ్జెటా అనే విధంగా ఇవాళ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పిన ప్రతిసారి ఏమన్నారు కేంద్ర మంత్రి గారు? ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అని మాట్లాడింది. కానీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన అంటేనే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాలు ఆ చట్టంలో ఉన్నాయి. కానీ మొత్తం స్పీచ్ కాపీలో ఎక్కడ కూడా కనీసం తెలంగాణ అన్న పదం కూడా మంత్రి గారు మాట్లాడకపోవడం బాధాకరం.
ఎనిమిది మంది ఎంపీలను గెలిపించింది తెలంగాణ ప్రజలు. పక్క రాష్ట్రంలో కేవలం మూడు మంది ఎంపీలు గెలిపించింది. మరి ఈరోజు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి మేమే ప్రత్యామ్నాయం అని చెప్పి గొప్పలు జరుచుకుంటున్నాం. బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. మీ నోర్లు పడిపోయినాయా? ప్రధానమంత్రి గారి ముందు, నిర్మలా సీతారామన్ గారి ముందు మీ నోర్లు పడిపోయినాయా? ఎందుకు ఈ రాష్ట్రం కోసం మీరు నిధులను అడగలేదు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది.
బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి ఇవాళ తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగింది. తెలంగాణలో కూడా వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి. రాష్ట్ర విభజన చట్టంలో తెలంగాణలోని తొమ్మిది జిల్లాలు వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి. మరి ఈరోజు రాయలసీమ మీరు కొంత ఆంధ్రాలో వెనుకబడిన జిల్లాల గురించి కేంద్ర బడ్జెట్లో మాట్లాడారు. తెలంగాణ వెనుకబడిన జిల్లాల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఎందుకు చొరవ చూపడం లేదు అని నేను అడుగుతా ఉన్నా.
కేంద్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తూ ఉంది. మీరు పోయి మీ ప్రధాని గారి దగ్గర, మంత్రుల దగ్గర రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని పెద్ద పెట్టున ఇప్పటికైనా ఈరోజు అప్రాప్రియేషన్ కేంద్రంలో అయ్యే లోపల మీ గొంతు వినిపించి మార్పు తీసుకురావాలని మేము వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక అంశాలు ఉన్నాయి విభజన చట్టానికి సంబంధించి. కానీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి పది సంవత్సరాల కాలం పాటు అయిపోయిన తర్వాత కూడా.